రవి ఒక సాధారణ సాఫ్ట్‌వేర్ ఉద్యోగి. వయసు 35 సంవత్సరాలు. తను తన భార్యతో ఒక అపార్ట్మెంట్లో జీవిస్తున్నాడు. అతనెప్పుడూ బిజీగా, టెన్షన్తో జీవితం గడుపుతున్నాడు. ఆఫీస్ పనుల ఒత్తిడి, ఇంటి బాధ్యతలు అన్నీ అతని మీదే. ప్రతిరోజులాగే తను ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. కాని అతని ఆఫీస్ ఫైల్స్ కనిపించడం లేదు. అతను తన భార్యపై కోపంతో అరుస్తున్నాడు. ఆఫీస్కి ఆలస్యం అవుతుంది అనే ఆందోళనతో త్వరగా కారు తీసుకుని బయలుదేరాలి అనుకున్నాడు రవి. బయటికి వచ్చి లిఫ్ట్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేశాడు. కాని ఎప్పటిలాగే అది పనిచేయడం లేదు. తను వెంటనే మెట్లు దిగి పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాడు. కాని అతను కారు తీసేందుకు బయటికి వచ్చేసరికి తన కారుకి అడ్డంగా ఇంకో కారు పార్క్ అయి ఉంది. అది తన కింద ఫ్లాట్లో ఉండే సురేష్ కారు. సురేష్ చాలా పొగరుబోతు. అతను అదే అపార్ట్మెంట్లో తన ఫ్యామిలీతో ఉంటున్నాడు. ఎప్పుడూ అపార్ట్మెంట్ వాళ్లతో గొడవలు పడుతూ ఉంటాడు. ఇంతకుముందు ఒకసారి అపార్ట్మెంట్ మీటింగ్లో సురేష్ మరియు రవికి పార్కింగ్ విషయంలోనే గొడవ కూడా అయింది. కోపంతో వెంటనే వాచ్మన్ను పిలిచాడు రవి. కారు తీయమని చెప్పు అన్నాడు. వాచ్మన్ వెళ్లి సురేష్కి చెప్పాడు. సురేష్ వాచ్మెన్తో 2 నిమిషాల్లో తీసేస్తా అని చెప్పు అని అంటాడు. అది విన్న రవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నాకు టైం లేదు అంటూ కోపంగా తన కారు తీసే ప్రయత్నం చేశాడు. తన కారు పక్కనే ఉన్న సురేష్ కారుని తాకుతుంది. బాగా శబ్దం వస్తుంది. కారు అలారం మోగుతుంది. పూర్తి అపార్ట్మెంట్లోకి ఆ శబ్దం మారుమోగుతుంది. ఇంతలో సురేష్ కోపంగా బయటకు వస్తాడు. ఏం చేస్తున్నావురా నువ్వు? బుద్ధి లేదా? నా కారు నాశనం చేశావు అంటూ అరుస్తాడు. రవి కూడా ఊరుకోడు. నీ వల్లే ఆలస్యమైంది, నువ్వే తప్పు చేశావు అని గట్టిగా మాట్లాడతాడు. ఇద్దరూ ఒకరినొకరు తోసుకుంటారు. గొడవ పెరుగుతుంది. అపార్ట్మెంట్లోని వారంతా వచ్చి చూస్తున్నారు. అప్పుడు సురేష్ మామగారు వచ్చి గొడవ ఆపే ప్రయత్నం చేస్తారు. ఇద్దరూ ఆగండి పిల్లలు, సమస్య చిన్నదే, ఎందుకింతగా అని ప్రశాంతంగా చెబుతారు. కాని రవి ఆ సమయంలో కోపంలో ఉన్నాడు. ఆవేశంతో సురేష్ మామగారిని పక్కకు గట్టిగా తోసేశాడు. ఆయన తలపక్కనున్న గోడకి తగిలింది. తడబడుతూ అక్కడికక్కడే కూలిపోతారు. అపార్ట్మెంట్ వాసులు పరుగెత్తుకుంటూ వచ్చి రవిని సురేష్ని విడదీస్తారు. మామగారిని లేపే ప్రయత్నం చేస్తారు. కాని ఆయన అప్పటికే చనిపోయారు. ఆ విషయం తెలుసుకున్న రవి షాక్లోకి వెళ్తాడు. తన చేతులే ఒక ప్రాణాన్ని తీసినట్టు అనిపించి నిశ్చలంగా నిలబడి ఉంటాడు. తర్వాత ఏడవడం మొదలుపెడతాడు. చివరికి పోలీసులు వచ్చి రవిని అరెస్ట్ చేస్తారు. ఒక చిన్న క్షణం కోపం ఒక జీవితాన్ని మార్చేసింది. ఒక నిర్లక్ష్యమైన నిర్ణయం ఒక కుటుంబాన్ని శోకసంద్రంలోకి నెట్టింది. రవి జీవితాన్ని చీకట్లోకి తోసేసింది. కోపం ఒక్క క్షణమే ఉంటుంది, కానీ దాని ప్రభావం జీవితాంతం ఉంటుంది. మన ఆవేశం మరొకరి జీవితం అవకూడదు. కాబట్టి ఈసారి కోపం వచ్చినప్పుడు ఒక క్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మరిన్ని ఇలాంటి ఫిక్షనల్ కథల కోసం మా ఇంటి కథలు official ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్‌స్క్రైబ్ చేయండి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. Inti Kathalu Official.